భలే ముందుచూపు. ఇద్దరు డాక్టర్లు మాట్లాడుకుంటున్నారు. పద్మనాభంగారూ! మీరు గుండె స్పెషలిస్ట్ అయ్యుండి మీ అబ్బాయిని కళ్ళ డాక్టరుగా ఎందుకు చదివిస్తున్నారు? అతన్ని కూడా గుండె స్పెషలిస్టుగానే చదివించకపోయారా? అప్పారావుగారూ! మీరన్నది కరెక్టే. ప్రజలు గుండెను నిర్లక్ష్యం చేస్తారు గానీ కళ్ళను అసలు నిర్లక్ష్యం చెయ్యరు. ఎందుకంటే కళ్ళు పోతే జీవితం మొత్తం పోతుంది. ప్రస్తుతం అందరూ కూడా 24 గంటలూ సెల్ ఫోన్ కే అతుక్కుపోయి మరీ చూస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో జనాలందరికీ కళ్ళు జబ్బులే ఎక్కువగా వస్తాయి. అందుకే మా వాడిని కళ్ళ డాక్టరుగా చదివిస్తున్నాను. వాడి జీవితం గురించి ఇక నాకు ఏ చింతా లేదు. కళ్ళ డాక్టర్ కోర్సు కంప్లీట్ అయిపోయిన వెంటనే హాస్పిటల్.